ఆనంది ఆదిత్యకిచ్చిన పాలలో విషం కలిపిన జీవన చెంప పగలగొట్టి బయటకు గెంటేసిన సునంద, ఇంద్రావతికి వార్నింగ్ ఇచ్చిన జ్యోతి. ఇందుకు ఇలా ఎలా జరిగింది? మరి జీవన ఈ పనిచేసిందనే విషయం సునందకి ఎలా తెలిసింది? ఇంద్రావతికి జ్యోతి ఏం వార్నింగ్ ఇచ్చింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. పాపే మా జీవన జ్యోతి రాబోయే కథలో జరగబోయే ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద జీవన జ్యోతి వాళ్ళ ఇంటికి వెళ్ళే టైంకి అక్కడ శ్రీతన్ అయితే ఉండడు. ఎందుకంటే అక్కడికి ఆనంది రాలేదనే విషయం తెలుసుకున్న శ్రీతన్ ఇక్కడికి వచ్చి ఆనందితో రాఖీ కట్టించుకుంటాడు. ఆనంది కోసం చాలా గోల్డ్ జ్యువెలరీ తీసుకొస్తాడు. రింగ్స్ తీసుకొచ్చి ఇద్దరు నా కళ్ళ ముందు పెళ్లి జరగలేదు కాబట్టి ఉంగరాలు మార్చుకోండి అని ఆనంది ఆదిత్యలతో ఉంగరాలు మార్పిస్తాడు. దాంతోపాటు ఆనంది కోసం తీసుకొచ్చిన గాజులు వేసి తన కోసం తెచ్చిన కమ్మలు, నక్లెస్ సెట్ మొత్తం పెట్టేసరికి జీవన వచ్చి చాలా బాగుందిరా, చాలా చాలా బాగుంది, నా కోసం ఏం గిఫ్ట్ తీసుకొచ్చావు అని చెప్పని అడుగుతుంది. నీకు స్ప్రేస్ అంటే ఇష్టం కదక్కా, అందుకే ఇదిగో స్ప్రే బాటిల్స్ తీసుకొచ్చాను, చాలా మంచి పర్ఫ్యూమ్స్ అని చెప్పానంటే వావ్ సూపర్, పారబోస్తే కింద ఒలికిపోతాయి, చేతిలోంచి జారిపోతే పగిలిపోతాయి, ఎందుకు కూడా పనికిరాని ఈ పర్ఫ్యూమ్స్ తీసుకొచ్చి నా ముఖాన కొట్టి దానికి మాత్రం ఎక్కడ లేని విలువైన బంగారం తీసుకొచ్చి దాని ఒంటి మీద వేశావు, చాలా బాగుందిరా, అక్క అంటే ఎవరో, అక్కకి ఎలాంటి విలువిస్తున్నావో బాగా తెలిసింది అనగానే, అక్క నువ్వు నా రక్తం పంచుకు పుట్టావు, కానీ కుట్టి అక్క నాకు చిన్నప్పటి నుంచి నన్ను ఆలనా పాలన చూసి నా కోసం శివయ్య దగ్గర ఉపవాసం ఉండి మరీ ఆ చిన్న వయసులోనే ఆ దేవుడితో పోరాడి నా ప్రాణాలు కాపాడింది, అందుకోసమే ఆనంది అక్కంటే నాకు కొంచెం ఎక్కువ ఇష్టం అని అంటాడు. కొంచెం ఎక్కువ కాదురా, నీ ఇష్టం అంతా ఆ కుట్టి మీదే ఉంటుంది, ఈ జీవన మీద ఉండదు, నాకు అర్థమైపోయింది అని చెప్పని అనగానే, ఇక సరే ఇప్పుడు దీని గురించి గొడవ దేనికి, నీకు కూడా అదే జ్యువెలరీ కొంటాను పద అంటే, అక్కడెక్కడి నుంచో కొనుక్కొచ్చి మరీ వేసిన ఆ జ్యువెలరీకి ఇప్పుడు జాలిపడి లేకపోతే బాధపడతానో తీసుకెళ్లి కొనే జ్యువెలరీకి చాలా తేడా ఉంటుందిలే శ్రీతన్, నాకు అవసరం లేదు అని చెప్పేసి అనగానే, ఇక అవసరం లేదన్నప్పుడు ఈ గొడవంతా దేనికి, వాడు తీసుకొచ్చిన ఆ పర్ఫ్యూమ్స్ తీసుకో, రాఖీ కట్టు అంటుంది సునంద. అక్కర్లేదు అత్తయ్య గారు, నాకు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, రాఖీ అయితే కడతాను అని చెప్పి శ్రీతన్ చేతికి రాఖీ కట్టి వెళ్ళిపోతుంది జీవన. వదిన అవేమి నువ్వు పట్టించుకోకు అంటాడు చైతన్య. గట్లనే చైతన్య అని చెప్పని అంటూ, శ్రీతన్ నువ్వు దేనికి ఈడు కా ఈడిదాకా వచ్చావు, నేనే ఇంటికి వచ్చేదాన్ని కదా అనంటే, నువ్వు రావని ఇక్కడే ఉండిపోతావని చైతు బావ నాకు ఫోన్ చేసి చెప్పాడు, అందుకే వచ్చేసాను అనగానే, ఎందుకు చైతన్య గిట్ల చేసినావు అని అనగానే, లేకపోతే నిన్ను రావద్దని చెప్పడానికి అదెవరు వదినా, అందుకే దానికి తిక్క కుదర్చాలని ఇలా చేశాను అంటాడు చైతన్య. ఇక శ్రీతన్ వెళ్ళిపోతాడు. సునంద జ్యోతికి ఫోన్ చేసి, ఆదిత్య వాళ్ళకి శోభనం ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్పడంతో జ్యోతి అయితే చాలా సంతోషపడుతుంది. మంచి ఆలోచన చేశారు సునంద గారు, ఇప్పటికైనా వాళ్ళ జీవితం మొదలు పెడితే ఇక ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి అని చెప్పని అంటుంది. దాంతో ఇక ఆ ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉంటాయి. జీవనకి ఏం చేయాలో అర్థం కాదు. ఎట్టి పరిస్థితుల్లో ఇది ఇలా జరగకూడదు అని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి జీవన ఇక ఏం చేయాలా అని చెప్పని ఆ థింక్ చేస్తూ ఉండగా అలేఖ్య ఫోన్ చేస్తుంది. ఏంటి నేను విన్నది నిజమేనా అని అంటే, వార్త నీ దాకా వచ్చేసిందా అని అంటుంది. అక్కడ ఏం జరిగినా ఈ సీనుగాడికి వార్త రాకుండా ఉండదు, అలా నాకు తెలుస్తూ ఉంటుందిలే, ఏంటి విషయం చెప్పు అని చెప్పని అంటే, నిజమే ఈ రోజే మా ఇంట్లోనే అని చెప్పని అంటుంది. నువ్వేం చేస్తున్నావు, తోలుబొమ్మలాట చూస్తున్నావా అని అంటుంది. హలో, నువ్వు చెప్పినంత ఈజీ కాదు ఇక్కడ, అర్థమైందా? నువ్వు చెప్పావని చెప్పి ఒక పని చేశాను, ఏం జరిగింది? కోలుకుని ఇద్దరు కలిసి గువ్వా గోరింకల్లా తిరుగుతున్నారు అని చెప్పని అంటుంది. సరే ఇప్పుడు ఏం ప్లాన్ చేస్తున్నావు అంటుంది. నాకు ప్రస్తుతానికైతే ఎలాంటి ప్లాన్స్ లేవు అని అనగానే, నాకు తెలిసిన నాటు వైద్యుడు ఒక అతనున్నాడు, అతని దగ్గరకు వెళ్ళి నేను మందు తీసుకొచ్చిస్తాను, అది పాలల్లో కల్పించే, కానీ ఆ ఆనంది మాత్రమే తాగేలా చూడు, ఈసారైనా ఆదిత్యని కాపాడు అని చెప్పని అంటుంది. మంచి ఆలోచన చేశావు, సరే అయితే తీసుకురా అంటుంది. కానీ అలేఖ్య తీసుకొచ్చిన పౌడర్ కాకుండా తను పాయిజన్ బాటిల్ కొని ఆ బాటిల్లో ఉన్నది మొత్తాన్ని పాలల్లో పోసేస్తుంది జీవన. ఇక ఆనందిని గదిలోకి పంపిస్తూ ఉన్న టైంలో ఆ పాల గ్లాస్ ఇచ్చి పంపిస్తారు. అయితే అలా పాల గ్లాస్ తీసుకువెళ్ళిన తర్వాత అది పక్కన పెట్టి ఆనంది ఆదిత్య చాలాసేపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు జీవనకు ఇంద్రావతి ఫోన్ చేస్తుంది. ఏంటి పెద్దమ్మ అని చెప్పని అంటుంది జీవన. పెద్దమ్మ, జీవనకు పెద్దమ్మ ఎవరున్నారు అని చెప్పి అనుకుంటూ సునంద అటుగా వెళ్ళబోయి కూడా ఆగిపోతుంది. ఆగిపోయి వింటూ ఉండేసరికి, ఏం చేశావే, దగ్గరుండి దాన్ని గదిలోకి పంపించావా అంటే, గదిలోకైతే పంపించాను, కానీ గదిలో వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండటం కాదు కదా, ఆ పాలు తాగిన వెంటనే పైలోకాలకి పోతారు అంటుంది. ఏం మాట్లాడుతున్నావా అంటే, అవును నిజంగానే నేను చెప్పేది నిజం, చాలా గట్టిగానే నేను ప్లాన్ చేశాను, ఇద్దరూ పైకి పోతారు, విషం కలిపేశాను అని అంటే, అదేంటే ఆదిత్య ఏం చేశాడు అంటే, ఆయనుంటే ఈ ఆస్తి ముక్కలవుతుంది కదా, అందుకే ఆనందితో పాటు ఆయన కూడా పోతే ఎవరి మీద డౌట్ రాకుండా ఉంటుంది, అదొక్కతే చస్తే నా మీదే డౌట్ పడతారు అని అంటుంది. దాంతో ఇక ఆ మాట విన్న సునంద కోపంతో జీవన అని చెప్పి గట్టిగా అరిచి గబగబా వచ్చి జీవన చెంప చెళ్ళు అనిపిస్తుంది. అత్తయ్య గారు దేనికి కొడుతున్నారు అని చెప్పని అంటూ ఉండగా అవతల ఎవరా ఫోన్ అని చూస్తే ఇంద్రావతి పెద్దమ్మ అని ఉంటుంది. ఇదేంటి తను నీ చిన్న గ్రాని కదా, పెద్దమ్మ అని చెప్పి రాసావేంటి అని చెప్పని అంటుంది.
అది అది అంటూ ఉంటుంది జీవన. ఇక ఈలోపు అక్కడ ఇంద్రావతి ఫోన్ మాట్లాడుతున్నదంతా జ్యోతి వింటుంది. ఇంద్రావతి దగ్గరకు వచ్చి ఫోన్ లాక్కుంటుంది. ఒక్కసారిగా ఇంద్రావతి షాక్ అవుతుంది. అవతల వైపు ఉన్నది జీవన. ఒక్కసారిగా జీవన అని చెప్పి జ్యోతి పిలిచేసరికి యువతల సునంద తీసుకుని, జ్యోతి గారు మీరేనా అంటే అవునండి, అవతల జీవనైనా మాట్లాడుతోంది అంటే అవును, మీ చిన్నత్తయ్య గారి పేరు పెద్దమ్మ అని ఫీడ్ చేసుకుందేంటి జీవన అని అడిగితే, ఏమోనండి నాకు తెలీదు, కానీ వీళ్ళిద్దరూ కలిసి ఏదో ప్లాన్ చేస్తున్నారంటే ఏదో ప్లాన్ కాదు, అక్కడ పాలల్లో విషం కలిపిందట, ఈ విషయాన్ని అక్కడ అవతల ఇంద్రావతికి చెప్తోంది అని అనగానే ఇక ఇంద్రావతికి జ్యోతి గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఏమనుకుంటున్నారు అత్తయ్య గారు మీరు, చిన్నపిల్ల, దానికి బుద్ధి చెప్పాల్సింది పోయి దానికి ఇంకా అగ్నికి ఆర్జ్యం పోసినట్టు లేనిపోని ఆలోచనలు తీసుకొస్తున్నారా అంటే, నేనేం చేయలేదు జ్యోతి, అక్కడ పని చేశానని చెప్పి అది చెప్తుంటే వింటున్నాను అంతే అని అంటూ ఉండగా ఇక్కడ ఇంద్రావతికి జ్యోతి గట్టి వార్నింగ్ ఇస్తుంది. ఇంకొకసారి జీవన జోలికి వెళ్ళినా కుట్టి జోలికి వెళ్ళినా ఊరుకునే ప్రసక్తి లేదని చెప్తుంది. ఇక ఇక్కడ సునంద మాత్రం జ్యోతిని జ్యోతితో మాట్లాడిన తర్వాత జీవనను ఇంట్లో నుంచి బయటికి పొమ్మనంటుంది. చెంప చెల్లున పగలగొట్టడంతో పాటు ఇంట్లో నుంచి బయటికి పొమ్మంటున్న సునందని చూసి, అత్తయ్య గారు దయచేసి క్షమించండి, నాకేదో బుద్ధి గడ్డి తిని అంటూ ఉండగానే ముందు ఆ పాలు తాక్కుండా ఆపాలి అని చెప్పి ఇక గబగబా చైతన్య వెళ్లి ఆదిత్య వాళ్ళ గది తలుపులు కొట్టేసరికి ఆదిత్య తలుపు తీస్తాడు. ఆదిత్య చేతిలో పాల గ్లాస్ చూసి చైతన్య వెంటనే చేతిలోంచి దాన్ని పక్కకు నెడతాడు. దాంతో ఆదిత్య ఏం జరిగిందిరా అంటే, అవి ఆ పాలు పిల్లి పిల్లి తాగిందంట అన్నయ్య, అందుకే అమ్మ ఆపమని చెప్పింది అనేసి మీకు వేరే పాలు తీసుకొస్తాను అంటే వద్దులేరా అని చెప్పి ఇక ఆదిత్య గబగబా సునంద దగ్గరికి వచ్చేసరికి విషయం తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక సునంద వెంటనే జీవనను బయటికి పొమ్మని గెంటేస్తుంది. మరిప్పుడు ఇంద్రావతి గురించి ఇటు జీవన గురించి సునంద జ్యోతి తెలుసుకున్నారు కదా, తర్వాత ఏం చేస్తారు, ఇద్దరూ కలిసి ఎలా ప్లాన్ చేస్తారు, ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.